హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటో తెలుసా? నాకు చాలా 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 ఇష్టమైన ఆవకాయ. మామిడికాయల సీజన్ వచ్చేసింది. సమ్మర్ వస్తే ఫస్ట్ గుర్తొచ్చేది మామిడికాయలు. మామిడికాయలు చూడగానే ఆవకాయ. నిజానికి ఆవకాయ పెట్టాలంటే మామిడికాయలు టెంక పట్టే వరకు వెయిట్ చేయాలి, కానీ మనకు అంత ఓపిక లేదు. సో దొరికిన మామిడికాయలని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని, అలాగే వెల్లుల్లి కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఆవకాయ అయితే రెడీ చేస్తున్నాను. దీన్ని మేమైతే ఉల్లి ఊరగాయ, చిన్న ఆవకాయ అని పిలుస్తాము. మీ ప్లేస్లో దీన్ని ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. ఆవకాయకి మెయిన్గా ఆవాల పౌడర్ అయితే వేస్తారు కదా, నేను దాన్ని ఆవాలు అలాగే మెంతులు కూడా కొంచెం డ్రై ప్యాన్లో ఫ్రై చేసుకొని దాన్ని పౌడర్ చేసుకొని పెట్టుకున్నాను ఆల్రెడీ. అవి అలాగే కారం, నెక్స్ట్ రుచికి సరిపడగా కారం వేసి, అలానే కొంచెం ఉప్పు. ఉప్పు అయితే టేస్ట్ చూసి వేసుకుంటాను నేను, ఎందుకంటే కొంచెం ఎక్కువైనా కూడా మళ్ళీ దాన్ని సరిచేయలేం కదా. ఈ ఉప్పు కారం అన్నీ కూడా మామిడికాయ ముక్కలకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. కొంతసేపు స్పూన్తో మిక్స్ చేశాను, తర్వాత ఇది అయ్యే పని కాదని మళ్ళీ చేత్తోనే మిక్స్ చేసి పెట్టేశాను. ఇవన్నీ మీరు రెడీ చేసుకొని మిక్స్ చేసే లోపల స్టవ్ పైన కొంచెం ఆయిల్ పెట్టుకొని దాన్ని వేడి చేసుకొని చల్లార పెట్టుకోవాలి. ఇది మా డాడీ రెసిపీ అన్నమాట. ఆయిల్ని బాగా కాచి చల్లారిన తర్వాత కలిపితే పచ్చడి చెడిపోకుండా ఉంటుంది అని. మా ఇంట్లో ఆవకాయ ఎప్పుడు మా డాడీనే రెడీ చేస్తారు. మా అమ్మ ఇవన్నీ రెడీ చేసిస్తే మా డాడీనే కలుపుతారు. మా అమ్మ నాన్న ఆవకాయ పచ్చడి కలుపుతుంటే మేము పక్కన కూర్చొని మామిడికాయ ముక్కలు తింటూ బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఆ రోజులు మళ్ళీ రావు, వస్తే బాగుంటుంది కదా. ఇలా అన్నీ మిక్స్ చేసుకునేసరికి మనకి ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామా అనిపిస్తుంటుంది. ఆల్రెడీ నేనైతే టేస్ట్ చేసేసాను, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. యాక్చువల్గా కలిపిన వెంటనే ఇది కొంచెం చేదుగా అనిపిస్తుంది, మనం ఆవపొడి వేసాం కాబట్టి. 1 డే 2 డేస్ స్టోర్ చేసుకున్న తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. నేను ఇలా ఒక బాక్స్లో తీసి స్టోర్ చేసుకుంటున్నాను. నేను కొంచెమే కలిపాను. ఇప్పుడు నేను ఫస్ట్ టైం ఆవకాయ కలుపుతున్నాను, అందుకే చెక్కింగ్ కోసం కొంచెమే కలిపాను. ఇంకా కొంచెం మిగిలిన ఆయిల్ని కూడా ఇలా పైన పోసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే ఒక 2-3 మినిట్స్ కల్లా ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుంది. ఫుల్ మామిడికాయ ముక్కలన్నీ కూడా దానిలో ఆయిల్లో మునిగేలాగా పెట్టుకొని మూత పెట్టుకొని స్టోర్ చేసుకుంటే చాలు. 2 డేస్ లేదా 3 డేస్ తర్వాత దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుంటే కొత్త ఆవకాయ రెడీ అయిపోయినట్టే. దీన్ని 3 డేస్ తర్వాత వీడియో కూడా తీశాను, అది కూడా ఇప్పుడు చూపిస్తూ ఉండండి.
3 డేస్ తర్వాత ఆ బాక్స్ ఓపెన్ చేస్తే ఆవకాయ స్మెల్కే ఆకలిస్తుంది. నెక్స్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే వేడి వేడి అన్నంలో ఈ ఆవకాయను వేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయడమే. కోవై సరళ అంటారు కదా, వేడి వేడి అన్నంలో ఆవకాయ వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే అని. అదే పని మనం ఇప్పుడు చేద్దాం. మీలో ఎంతమంది ఆవకాయ లవర్స్ ఉన్నారో అంతమంది సబ్స్క్రైబ్ చేసేయండి. ఆవకాయతో మీ ఫేవరెట్ కాంబినేషన్ ఏదనేది తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడ పప్పు ఆవకాయ తింటున్నాను. పప్పు కూడా పక్కన పెట్టేసి ఆవకాయ తింటున్నాను. నేను పప్పు కోసం జస్ట్ కందిపప్పును ఉడికించానంతే, దాన్ని ఆవకాయలో మిక్స్ చేసుకొని తింటానంతే. నిజానికైతే పప్పు పక్కన పెట్టాను కానీ అస్సలు పప్పు తినలేదు, మొత్తం ఆవకాయ తిన్నాను. ఒక డైలాగ్ ఉంటుంది కదా, అమ్మ ఆవకాయ అంజలి ఎప్పటికీ బోర్ కొట్టవని. నాకైతే ఆవకాయ రోజు తిన్నా కూడా బోర్ కొట్టదు. నాలాంటి వాళ్ళు ఎవరున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. నేను ఏం తిన్నా కూడా దానిలో ఖచ్చితంగా ఆవకాయ కలుపుకొనే తింటాను. ఎలాంటి కర్రీ ఉన్నా కూడా పక్కన ఆవకాయ ఉండాల్సిందే. మీరు కూడా నాలాగే అయితే లైక్ చేయండి. ఇప్పుడు ఒక ఫోటో కనిపిస్తుంది, ఇది నా ఫేవరెట్ మీల్. మీకు కూడా ఇది ఫేవరెట్ అయితే కామెంట్ చేయండి. నేను చేసిన avakaya recipe నచ్చితే లైక్ చేయండి. ఆవకాయ లవర్స్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.